Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు బీరకాయ రొయ్యలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రొయ్యలు తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా బీరకాయతో కానీ సొరకాయతో కానీ కాలీఫ్లవర్తో కానీ కలుపుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మనం బీరకాయతో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బాణలీలో ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, కొంచెం సోంపు వేసుకొని మినపప్పు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఒక రెండు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక టమోటాను కూడా యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు టమోటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. చూపించిన సైజులో బీరకాయకు నీట్గా తోలు తీసేసి సన్నగా చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక్క స్పూన్ కారం వేసుకొని వన్ మినిట్ అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాను. బీరకాయ వేసాక ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రొయ్యలు ఒక పదిహేను దాకా యాడ్ చేస్తున్నాను, అంతే, చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా రొయ్యలు తక్కువగా ఉన్నప్పుడు బీరకాయ, సొరకాయ, కాలీఫ్లవర్లో వేసుకొని వండుకుంటే కూర ఎక్కువగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అలా వదిలేసారంటే ఆ బీరకాయలో ఉండే వాటర్ అంతా సపరేట్ అయ్యి రొయ్యలు కూడా ఉడుకుతాయి. అలాగే మనకు బీరకాయ కూడా మగ్గిపోతుంది. వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, బీరకాయలో నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక five to ten minutes లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. టెన్ మినిట్స్ కల్లా ఈ విధంగా బాగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. బీరకాయ బాగా ఉడికిపోయి ఉంటుంది, అలాగే రొయ్యలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేయడమే. వేడివేడి అన్నంలోకి, రసం అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Take care. Bye.